అందరికీ నమస్కారం. ఈ కథల ద్వారా జీవితానికి ఒక దిశానిర్దేశం చేయాలనే సంకల్పంతో డాక్టర్ గీతా చల్లా మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం రెండవ కథను చెప్పుకుందాం. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? కథ పేరు తండ్రి ఆదర్శం కొడుకు నిర్లక్ష్యం. మోహన్ అతని భార్యను తండ్రిని తీసుకొని కారులో బయలుదేరాడు. ఆ తండ్రి ముఖం ఎంతో బాధగా ఉంది. మోహన్ భార్య పాటలు వింటుంది. మోహన్ మాత్రం ఏదో ఆలోచిస్తూ కారు నడుపుతున్నారు. కారు నేరుగా వెళ్ళి ఒక వృద్ధాశ్రమం ముందు ఆగింది. మోహన్ భార్య కోరిక మేరకు తన తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్పించడానికి వచ్చాడు. ఆయన తన తండ్రి సామానును తీసుకొని లోపలికి వెళ్ళాడు. అక్కడ manager A C, T V, non veg వంటి వసతులు కావాలా అని అడుగుతుంది. దానికి మోహన్ తండ్రి తనకు ఏమీ వద్దని చెప్పాడు. మోహన్ ఆ ఆశ్రమం యొక్క వార్డెన్తో మాట్లాడుతూ ఉండగా అతను భార్య మోహన్ను పిలిచి అన్నీ సరిగ్గా ఉన్నాయా అని అడుగుతుంది. మామగారు ఏ పండగకి కూడా ఇంటికి రాకూడదని ఖచ్చితంగా చెప్తుంది. ఇంతలో మోహన్ తన తండ్రి ఆశ్రమం యొక్క యజమానితో చాలాసేపు మాట్లాడటం చూసి, మా నాన్న మీకు ముందే తెలుసా అని అడుగుతాడు. ఆ యజమాని, అవును తెలుసు, ముప్పై సంవత్సరాల క్రితం మీ నాన్నగారు ఇక్కడి నుండి ఒక అనాథ బాలుణ్ణి తీసుకువెళ్ళారు అని చెప్తుంది. అది విన్న మోహన్ నోట మాట రాలేదు. ఈ కథలో సమయస్ఫూర్తిని తెలుసుకుందాం. కృతజ్ఞత కనుమరుగైపోతే తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతో కష్టపడి పెంచుతారు. వాళ్ళు తిన్నా తినకపోయినా తమ పిల్లలకి మాత్రం కడుపు నిండా పెడతారు. పిల్లల ఆనందాన్ని చూసి తమ కష్టాన్ని మరిచిపోతారు. అలాంటి తల్లిదండ్రులకు వారి పిల్లలు చివరికి ఏమిస్తున్నారు? వారి నెత్తిని పెట్టుకొని చూసుకొని అవసరం లేదు. కనీసం ఇంట్లో ఉంచుకొని ప్రేమను పంచిపెడితే చాలు. అదే మనం మన తల్లిదండ్రులకి ఇచ్చే గొప్ప కానుక. తల్లిదండ్రులు నాకేమిచ్చారు అని కాకుండా నేనేమిచ్చాను అనే ఆలోచన ఎప్పుడూ మనసులో కలిగి ఉండాలి. చాక్లెట్ ఇచ్చిన ఫ్రెండ్స్కి thanks చెప్తాము, లిఫ్ట్ ఇచ్చిన అంకుల్ సంచి మోస్తాము, ఉద్యోగం ఇచ్చిన యజమానికి నమ్మకంగా పనిచేస్తాము. మరి ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఎంత రుణపడి ఉండాలో ఆలోచించండి.
ఇప్పుడు మనం ఒక యాక్టివిటీని చేద్దాం. Gratitude journal. ప్రతిరోజు పడుకునే ముందు మీ తల్లిదండ్రులను గుర్తు చేసుకొని కృతజ్ఞతలు మనసులో చెప్పుకోండి. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకంలోని రెండవ కథ సమాప్తం.